Hi, this is Priya. Welcome to triple six News. Medical camp కార్యాలయంలో ముఖ్య అతిథులుగా మిరియాల శిరీషాదేవి, విజయభాస్కర్. పేదవారికి కార్పొరేట్ వైద్య చికిత్సలు పవన్ కళ్యాణ్ సిద్ధాంతాలను అనుసరిస్తూ జన సైనికుల ఆధ్వర్యంలో కార్పొరేట్ వైద్య సేవలు మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది అని జన సైనికులు చెబుతున్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం దేవీపట్నం మండలం ఇందుకూరుపేట జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలో జన సైనికుల ఆధ్వర్యంలో మెడికల్ క్యాంప్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కూటమి ఎమ్మెల్యే మిరి ఎమ్మెల్యే మిరియాల శిరీషాదేవి, తెలుగు యువత అధ్యక్షులు మఠం భాస్కర్ ముఖ్య అతిథిగా విచ్చేసి మెడికల్ క్యాంప్లో పాల్గొన్నారు. ముందుగా ఎమ్మెల్యే శిరీష పలు రకాల ఆరోగ్య సమస్యలు మెడికల్ క్యాంప్లో డాక్టర్లకు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శిరీషాదేవి మాట్లాడుతూ ముందుగా అందరికీ గాంధీ జయంతి శుభాకాంక్షలు తెలిపారు. ఈ రోజుల్లో ఇలాంటి కార్యక్రమాలు చేయడం అంటే ఆషామాషి కాదు అని, పేద ప్రజల వద్దకే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వచ్చి వైద్య సేవలు అందించడం చాలా ఆనందమన్నారు. అదేవిధంగా జన సైనికులు యాభై వేల రూపాయలు మందులు ఇవ్వడం జరిగింది అని జన సైనికులు సభాముఖంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ, జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, పోలీసులు, రెవెన్యూ, పంచాయతీ, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
దేశ ప్రజలందరికీ కూడా గాంధీ జయంతి దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నానండి. ఈ రోజు మన గాంధీ తాత తాతగారు పుట్టినరోజు సందర్భంగా ఆయన అహింస, సత్యం వంటి ఆయుధాలనే చేసుకుని ఈ రోజు మన దేశానికి స్వాతంత్ర్యం తీసుకొచ్చినటువంటి గొప్ప వ్యక్తి పుట్టినరోజుని ఈ రోజు దేశ ప్రజలందరూ కూడా ఇంత ఘనంగా జరుపుకుంటా ఉన్నారు. అదేవిధంగా అహింసా దినోత్సవం కూడా ఈ రోజు అంతర్జాతీయ అహింసా దినోత్సవం కూడా ఈ రోజు జరుపుకుంటా ఉన్నాం. ఇంత గొప్ప వ్యక్తి పుట్టినరోజులో నాడు ఈ రోజు దేవీపట్నం మండలంలో మెగా మెడికల్ క్యాంప్ ఉచితంగా నిర్వహించడం జరిగింది రాజమండ్రి వారి ఆధ్వర్యంలో. అది జనసేన కార్యకర్తలు, నాయకులు అందరి ప్రోద్బలంతో ఈ రోజు దేవీపట్నం మండలంలో ఉచితంగా ఈ యొక్క మెగా శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఏజెన్సీ ప్రాంతం అంటే ఎక్కువగా ట్రైబల్ పీపుల్స్, మధ్యతరగతి వాళ్ళు, వ్యవసాయ కూలీలు ఎక్కువ ఉంటారు మా నియోజకవర్గం అంతా. ఇప్పుడు కార్పొరేట్ వైద్యం అంటే ఏదైనా ఆపరేషన్ అనో లేకపోతే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అయినా సరే పెద్ద హాస్పిటల్కి వెళ్ళాలంటే వేల రూపాయలు ఖర్చు అనుకున్నటువంటి పరిస్థితి. కనీసం వాళ్ళు నార్మల్ ట్రీట్మెంట్ కూడా ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి చేయించుకునేటువంటి పరిస్థితి. ఒకవేళ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళినా అక్కడ ఉన్నటువంటి సిబ్బంది కొరత, లేకపోతే హాస్పిటల్ సరైన సౌకర్యాలు లేకపోవడం, ఇలా ఇబ్బందులు పడి చాలా మంది ప్రజలు అనారోగ్య సమస్యలతోనే చనిపోయిన వారు నా ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నారు. సో ఈరోజు జన సైనికుల యొక్క సహకారంతో దేవీపట్నం మండలంలో ఉచితంగా మెగా క్యాంపు నిర్వహించడం జరిగింది. ఇక్కడ ఈ మండలంలో చుట్టుపక్కల ఉన్న వాళ్ళు పక్క మండలాల నుంచి కూడా వచ్చి ఈ యొక్క వైద్య సేవలు వినియోగించుకుంటా ఉన్నారు. ముఖ్యంగా కంటి సమస్యలని, దంత సమస్యలని, స్త్రీ సమస్యలని, ఎముకల సమస్యలు, బీపీ, షుగర్ వంటి ఇలా ప్రత్యేకమైన ఏవైతే ఉన్నాయో ఆ టెస్ట్లన్నీ కూడా ఎటువంటి రూపాయి ఖర్చు లేకుండా ఫ్రీగా ఈ రోజు ఈ యొక్క మెడికల్ క్యాంప్లో చేయడం జరుగుతూ ఉంది. ఈ రోజు దేవీపట్నం మండల ప్రజలు, నియోజకవర్గ ప్రజలు అందరూ వినియోగించుకుంటా ఉన్నారు. డాక్టర్స్తో కూడా మేము మాట్లాడడం, వాళ్ళు ఈ ఏజెన్సీ ప్రాంతానికి సర్వీస్ చేయడం నిజంగా మాకు చాలా సంతోషకరం. ఇలాగే మీ ప్రాంతంలో ఎక్కడైతే కావాలనుకుంటున్నారో అక్కడికి ఏం కావాలైనా సరే మీ మోటివేషన్గా చెప్పడానికి, లేకపోతే ఇలా ఏదైనా కార్యక్రమంలో అయినా మేము పార్టిసిపేట్ చేయడానికి సిద్ధంగా ఉన్నామని డాక్టర్స్ చెప్తా ఉన్నారు. ఇలాగా మనకి ఇంత మంచి సహకారం, సపోర్టు వీళ్ళ నుంచి రావడం నిజంగా సంతోషంగా ఫీల్ అవుతా ఉన్నాను. ఈ కార్యక్రమం నా చేతుల ద్వారా ప్రారంభించడం అందులో ముఖ్యంగా చాలా సంతోషకరమైన విషయం. ఈ మండలంకి రాగానే దీంతో పాటు చాలా మంది నిర్వాసితులు దేవీపట్నం మండలం నలభై రెండు గ్రామాల ప్రజలు ఉన్నారు. ఈ గ్రామంలో చాలా గతంలో చాలా అవకతవకలైనవి జరిగాయి. ఎందుకంటే అర్హత ఉండి కూడా చాలా మంది కాలనీస్ రాకపోవడం, ప్యాకేజ్ రాకపోవడం, పద్దెనిమిది సంవత్సరాలు ఇప్పటికీ స్టిల్ నిండిన వాళ్ళకు కూడా ఆ లిస్టులు లేకపోవడం, ఇలా చాలా రకాల సమస్యలతో మా దేవీపట్నం మండల నిర్వాసితులు నా దగ్గరకు వచ్చి చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా అధిష్టానం దృష్టికి తీసుకుని త్వరలోనే వీళ్ళందరికీ ఈ సమస్యలన్నీ పరిష్కరించి వాళ్ళందరికీ చేదోడు వాదోడుగా ఎప్పుడూ ఉంటానని తెలియజేస్తూ ముగించుకుంటా ఉన్నాను. ముందుగా దేశ ప్రజలందరూ కూడా గాంధీ జయంతి దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు మన మహాత్మా గాంధీ పుట్టినరోజు సందర్భంగా అహింస, సత్యం వంటి ఆయుధాలను చేసుకుని ఈ రోజు మన దేశానికే స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి గొప్ప మహా వ్యక్తి, మహానుభావుడు జన్మించిన రోజు ఈ రోజు మన రంపచోడవరం నియోజకవర్గంలో దేవీపట్నం మండలంలో ఉచిత మెగా క్యాంపు మన జన సైనికుల యొక్క ఆధ్వర్యంలో, వాళ్ళ యొక్క ప్రోద్బలంతో, రాజమండ్రి వారి డాక్టర్స్ వాళ్ళ స్పెషలిస్టులు అందరి ఆధ్వర్యంలో ఈ రోజు ఈ ఉచితంగా మెడికల్ క్యాంప్ అనేది నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇక్కడ ప్రధానంగా మన ఏజెన్సీ ప్రాంతం అనేటప్పటికీ చాలా మంది నిరుపేదలు ఉన్నారు, వ్యవసాయ కూలీలు ఉన్నారు. వాళ్ళు కార్పొరేట్ వైద్యం చేయించాలంటే వేల రూపాయలు ఖర్చు అవుతాయి. హాస్పిటల్కి వెళ్ళాలంటే భయం. ఒకవేళ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే ఎన్ని రూపాయలు అయిపోతాయో, ఏ ఆపరేషన్ అంటారని చాలా మంది అనారోగ్యంతోనే చనిపోయినటువంటి పరిస్థితులు మా నియోజకవర్గంలో ఉన్నాయి. ఇంకా గవర్నమెంట్ హాస్పిటల్ ఉన్నాయంటే అక్కడ ఒకవేళ సరైన సదుపాయాలు లేకపోవడం, లేకపోతే వాళ్ళు ఉండడానికి సరైన రూమ్స్ లేకపోవడం, ఇలా రకరకాల ఇబ్బందుల వల్ల ప్రజలందరూ కూడా అనారోగ్యాన్ని అలా ఆలస్యం చేసుకొని వాళ్ళ ప్రాణాల మీదకి చేసుకున్నటువంటి పరిస్థితులు మా మా ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నాయి. ఆ దాన్ని గమనించినటువంటి మా జన సైనికులందరూ కూడా ఈ డాక్టర్స్ తో మాట్లాడి మా ప్రాంతంలో ఒక మెడికల్ క్యాంపు ఉచితంగా నిర్వహిస్తే మా ప్రాంత ప్రజలకు ఉపయోగపడుతుందని వాళ్ళతో మాట్లాడి ఈ రోజు మన మన కాళ్ళ యొద్దకే డాక్టర్స్ ని తీసుకొచ్చారు. ఇందులో ప్రధానంగా కంటి సమస్యలను కానీ, తర్వాత దంత సమస్యలను కానీ, బీపీ, షుగర్, ఎముకల సమస్యలు, స్త్రీ సమస్యలు, ఇలా అన్ని రకాల వ్యాధులకు కూడా ఇక్కడే టెస్టులు ఎటువంటి రూపాయి ఖర్చు లేకుండా మన కాళ్ళ యొద్దకే ఈ రోజు మన మంచి డాక్టర్స్ తో మనందరికి ట్రీట్మెంట్ వచ్చేటువంటి అవకాశం ఈ రోజు మన వద్దకు వచ్చింది. కాబట్టి నియోజకవర్గ ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకుని వారి యొక్క ఆరోగ్య అనారోగ్య సమస్యలన్నీ కూడా నివృత్తి చేసుకోవాలని కోరుకుంటా ఉన్నాను. ఇక ప్రధానంగా ఇక్కడికి రావగానే దేవీపట్నం మండలంలో నలభై రెండు ముంపు ప్రాంతాలు ఉన్నాయి. ఇక్కడ are and are colonies అని కానీ లేకపోతే వాళ్ళకి రావాల్సినటువంటి ప్యాకేజ్ విషయంలో కూడా గత ప్రభుత్వంలో చాలా అవకతవకలు అనేవి జరిగినాయి. ఆ కంప్లైంట్స్ అన్ని కూడా నా దృష్టికి ఈ రోజు ముందు తీసుకొచ్చారు, మళ్ళీ ఈ రోజు కూడా తీసుకురావడం జరిగింది. సో వాళ్ళ సమస్యలన్నీ కూడా నేను అధిష్టానం దృష్టికి తీసుకుని వెళ్ళి ఆ సమస్యలు పరిష్కరించడానికి నా వంతు కృషి చేస్తాను. అదేవిధంగా నేను ప్రజలందరూ కూడా ఒక విషయం తెలియజేస్తా ఉన్నాను. ఇది ఉమ్మడి కూటమి ప్రభుత్వం కనుక తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి నాయకులందరూ కూడా ఎప్పుడు ప్రజలు ఆరోగ్యంగా ఉండాలి, సంక్షేమంగా ఉండాలి, అభివృద్ధిగా ఉండాలని ఆలోచించే మంచి వ్యక్తిత్వం కలిగిన వ్యక్తులం మేమందరం. కాబట్టి ప్రజలందరూ కూడా దీనికి సహకరించి సపోర్ట్ చేయాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగించుకుంటా ఉన్నాను.